హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రజనీని. ఈరోజు my little కిచెన్లో పొద్దు పొద్దునే బ్రేక్ఫాస్ట్ నానబెట్టిన శనగల వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి చూడండి, శనగలు అయితే ఇలా అయితే నైట్ నానబెట్టేసుకోండి. 2 రోజుల ముందు నానబెట్టుకున్నా పర్వాలేదు. ఇలా మొలకలు వచ్చిన తర్వాత అయితే తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇవి తీసుకుంటాం వల్ల ఎన్నో లాభాలు అయితే ఉన్నాయి. వీటిలో ఫైబర్, ప్రోటీన్, కాల్షియం, విటమిన్ ఎక్కువగా ఉంటాయి. ఇవి తీసుకుంటాం వల్ల హెల్త్కి చాలా మంచిది. ప్రతిరోజు పొద్దున్నే ఇవి తప్పనిసరిగా తీసుకోండి. పెసల్లో ఎన్నో విటమిన్స్ ఉంటాయండి. ఇవి హెల్త్కి అయితే చాలా మంచిది. సలవకు సలవ. నైట్ అయితే నానబెట్టుకోండి వీటిని. నానబెట్టిన శనగలు తీసుకుంటాం వల్ల చూడండి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే గుండెకు కూడా మేలు చేస్తుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇవి తీసుకుంటాం వల్ల మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేనైతే 4 స్పూన్లు అయితే నానబెట్టుకున్నాను. నైట్ నేను 2 స్పూన్లు అయితే అవిసె గింజలు నానబెట్టుకున్నాను. ఇవి చూస్తున్నారు కదా, ఎంత హెల్దీ అంటే చెప్పొద్దు. ఇవి తీసుకుంటాం వల్ల ఎన్నో లాభాలు అయితే ఉన్నాయి. సులువుగా జీర్ణం అయితే చాలా చక్కగా అవుతాయండి ఇలా నానబెట్టుకున్నాయి తీసుకుంటాం వల్ల. మరియు వాటిలో ఉండే పోషకాల గురించి అయితే చెప్పబోతున్నాను. మన శరీరానికి చూడండి చక్కటి ఆరోగ్యాన్ని అయితే అందిస్తుంది. గుండె కూడా చాలా మంచిది, రక్త ప్రసరణ కూడా చక్కగా అవుతుంది. ఈ అవిసె గింజలు తీసుకుంటాం వల్ల మనకి చూడండి చాలా చురుగ్గా పనిచేస్తాము. జిగురు కూడా పర్ఫెక్ట్గా అసలు ఎలా అయితే ఉందో అర్థమవుతుంది కదా. నువ్వులు కూడా నైటే నానబెట్టేసుకోండి. తెల్ల నువ్వులు నీట్గా వాష్ చేసుకోండి. ప్రతి ఒక్కటి కూడా నేను 2 స్పూన్లు నువ్వులు అయితే నానబెట్టుకున్నాను. ఇందులో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కాల్షియం చూడండి, ఐరన్, ఫైబర్, విటమిన్లు, మినరల్. ఇవి ఎముకలను బలంగా చేస్తాయి. ప్రతిరోజు పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఇవి తీసుకోండి. మనకి ఎముకలు కూడా చాలా స్ట్రాంగ్గా దిట్టంగా ఉంటాయి. ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. గుమ్మిడి గింజలు ఇవి హెల్త్కి పూర్వంగా చాలా మంచిది. నానబెట్టిన చూడండి తినడం వల్ల ఆరోగ్యంకి చాలా మేలు చేస్తాయి. ఇవి ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ కింద అయితే తీసుకోండి. సగ్గుబియ్యం ఇలా నేను 2 స్పూన్లు అయితే నానబెట్టుకున్నాను. ఇవి మనం ప్రతిరోజు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కింద అయితే తీసుకోవచ్చు. ఇవి తీసుకుంటాం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. నానబెట్టిన సగ్గుబియ్యం తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. శరీరానికి శక్తిని ఇస్తుంది. అలాగే శరీరానికి సలవ చేస్తుంది. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. బరువు కూడా తగ్గుతారు ఇవి తీసుకుంటాం వల్ల. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లాగా తీసుకుంటాం వల్ల మనకి బరువు తగ్గటానికి కూడా మేలు చేస్తుంది. ఎముకలు మనకి బలంగా ఉంటాయి. తలపోట్లు ఇలా రాకుండా మనకి సలవ చేస్తున్నాయి ఈ సగ్గుబియ్యం తీసుకుంటాం వల్ల. సన్ఫ్లవర్ సీడ్స్ నేను 2 స్పూన్లు అయితే నైటే నానబెట్టుకున్నాను. నానబెట్టిన చూడండి సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుంటాం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మనకి ప్రతి పేగులు కూడా జీర్ణక్రియ సక్రమంగా చేస్తాయి ఇవి తీసుకుంటాం వల్ల. పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లాగా. నైటే నానబెట్టిన బఠానీలు. నానబెట్టిన బఠానీలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. బఠానీలో జీర్ణక్రియ చూడండి ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్ మరియు ఇవి జీర్ణక్రియను గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ఇవి ప్రతిరోజు పొద్దు పొద్దున్నే ఒక బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తీసుకోండి.
నానబెట్టిన వేరుశెనగ గింజలు ఒక 10-15 ఇలా అయితే నానబెట్టుకోండి. నానబెట్టిన వేరుశెనగ గింజలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ వేరుశెనగ గింజల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. జీర్ణశక్తి కూడా చాలా చక్కగా అవుతుంది. బ్లడ్ బాగా పడుతుంది. ఇవి తీసుకుంటాం వల్ల పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తీసుకోండి. 3 గంటల ముందు సబ్జా గింజలు అయితే నానబెట్టుకోండి. ఇవి నానబెట్టిన సబ్జా గింజలు తీసుకుంటాం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి తీసుకుంటాం వల్ల చాలా సలవ, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతారు. ప్రతి నరాలకి కూడా మనకి పర్ఫెక్ట్గా చక్కగా చలవ చేస్తాయి ఇవి తీసుకుంటాం వల్ల. పొద్దు పొద్దున్నే ఒక బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తీసుకోవచ్చు. చూడండి, పాలు మనకి పచ్చి పాలైనా తీసుకోవచ్చు, కాసిన పాలైనా తీసుకోవచ్చు. ఈ పాలు తీసుకుంటాం వల్ల మనకి ఎముకలు దిట్టంగా ఉంటాయి. అలాగే మనం చాలా బలంగా కూడా ఉంటాము. ఈ పాలు తీసుకుంటాం వల్ల కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు ఈ సైజు గ్లాస్తో పాలైతే తీసుకోండి. పావుకి ఎక్కువగానే ఉండాలి, తక్కువైతే తీసుకోకండి. పొద్దు పొద్దున బ్రేక్ఫాస్ట్ కింద. ఉడికించిన కోడిగుడ్డు. ఈ గుడ్డు తినడం వల్ల మనం పొద్దు పొద్దున్నే చూడండి, ఉడికించిన కోడిగుడ్డు మనకి బాడీ పెయిన్స్ కానీ ఏమీ ఉండవు, మనకి వీక్నెస్ కూడా ఉండదు. ఈ గుడ్డు తినడం వల్ల మనకి శక్తిని కూడా ఇస్తుంది, బ్లడ్ కూడా బాగా పడుతుంది ప్రతిరోజు తీసుకుంటాం వల్ల. ఈ గుడ్డులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. మనకి ఏ ఎముకలు అయినా సరే దృఢంగా స్ట్రాంగ్గా, నొప్పులు కానీ ఏమీ రావు. ప్రతిరోజు గుడ్డు తీసుకోండి. నానబెట్టిన పుచ్చపప్పు. నైటే నానబెట్టిన పుచ్చపప్పు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ పుచ్చపప్పులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇవి తీసుకుంటం వల్ల హెల్త్కి చాలా మంచిది. ప్రతిరోజు ఒక స్పూన్ అయితే నానబెట్టుకుని బ్రేక్ఫాస్ట్ కింద తీసుకోండి. నైట్ నానబెట్టిన జీడిపప్పు. నానబెట్టిన జీడిపప్పు తీసుకుంటం వల్ల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. జీడిపప్పు జీరో కొలెస్ట్రాల్. ఇవి జీర్ణశక్తిని నిమోదిస్తుంది, జీర్ణ సమస్యల నుండి కాపాడుతుంది. ఇవి పొద్దు పొద్దునే ఒక బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తీసుకోండి, నానబెట్టుకుని తీసుకోండి. నైట్ నానబెట్టుకోండి వాల్నట్స్. నానబెట్టిన వాల్నట్స్ తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ వాల్నట్స్ తినడం వల్ల గ్యాస్ వంటి సమస్యలను తగ్గిస్తాయి. బ్లడ్ ప్రెషర్ బాగా అవుతుంది. ఇవి తినడం వల్ల మనకి బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తుంది. నైట్ నానబెట్టుకున్న అంజీరా. నానబెట్టిన అంజీరా తీసుకుంటం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ప్రతిరోజు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కింద రెండైతే తీసుకోండి. ఇవి తీసుకుంటం వల్ల ఎన్నో లాభాలు. జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, మలబద్ధకం తగ్గిస్తుంది, ఎముకలు దృఢంగా చేస్తాయి, రక్తహీనత నివారిస్తుంది. ఇవి తినటం వల్ల గుండె ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. ప్రతిరోజు ఒక బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తీసుకోండి. నైటే నానబెట్టిన బాదామి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ బాదామీలు తొక్క తీసి నీట్గా తీసుకోండి. మెదడుకు చాలా మంచిది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, బ్లడ్ బాగా పడుతుంది. ప్రతిరోజు మీకు 11, 10 మీకు కావాల్సిన బాదామీలు అయితే నానబెట్టుకోండి. ప్రతిరోజు తీసుకోండి. రోజంతా హెల్దీగా ఉంటారు ఇవి తీసుకుంటాం వల్ల.
పిస్తా ప్రతిరోజు ఒక 5 అయితే తీసుకోండి. ఇవి తీసుకుంటాం వల్ల రోజంతా హెల్తీగా ఉంటారు. ఇలా అయితే తీసుకోండి, ఒలుసుకుని తీసుకోండి. మీకు కావాలంటే నానబెట్టుకోవచ్చు. ఇవి తీసుకుంటాం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇవి తీసుకుంటాం వల్ల ఆరోగ్యకరమైన కొవ్వును, ప్రోటీన్ మరియు ఫైబర్ వంటి పోషకాల నుండి ఉంటుంది. పిస్తా తిన్న గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బ్లడ్ కూడా బాగా పడుతుంది ఇవి తీసుకుంటాం వల్ల. ఖర్జూరంతో డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే తయారు చేసుకోండి. పొద్దు పొద్దునే బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తీసుకోండి. విటమిన్ మరియు ఖనిజ పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. చూస్తున్నారు కదా, నానబెట్టిన ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకుంటాం వల్ల ఎన్ని లాభాలు అయితే ఉన్నాయో. ప్రతి ఒక్కళ్ళు కూడా పొద్దు పొద్దునే ఒక బ్రేక్ ఫాస్ట్ లాగా అయితే తీసుకోండి. రోజంతా హెల్తీగా ఉండండి. హాస్పిటల్కి వెళ్ళే పనే ఉండదు. చూస్తున్నారు కదా, మీరందరూ ఇలా తీసుకోవాలని కోరుకుంటున్నాను. నేను మీ రజనీని. ఆరోగ్యమే మహాభాగ్యం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా అయితే తీసుకోండి. ప్రతిరోజు హెల్తీగా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.